హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. బాగున్నారు అందరూ? Welcome back to our channel Eastmanjasmin vlogs three two one. ఈ మధ్యన లా లైవ్స్ ఎక్కువ చేయడం వల్ల లాంగ్ వీడియోస్ చేయడానికి అస్సలు టైమే కుదరడం లేదండి. సో ఎలాగో అయితే ఈరోజు అయితే కొన్ని అక్కడక్కడ క్లిప్స్ అయితే సేకరించి ఒక లాంగ్ వీడియోగా అప్లోడ్ చేస్తున్నా. ఇది సండే అనమాట, సండే తీసిన వీడియో అండి. అందుకని చెప్పేసి మార్నింగ్ నుంచి నైట్ వరకు అవర్ ఫుల్ రొటీన్ అనేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. నేనైతే ఇట్లా మార్నింగ్ మార్నింగ్ బూస్ట్ అయితే తాగుతానమాట. నాకు కాఫీ, టీ ఇలాంటివి అయితే అస్సలు అలవాటు లేదండి. ఎందుకంటే అది అలవాటు చేసుకున్నామంటే డైలీ కంపల్సరీగా తాగుతూనే ఉండాలా. సో that's why అందుకని చెప్పేసి నేనైతే తాగలేదు కాఫీ, టీ అనేది. ఓన్లీ ఫర్ బూస్ట్. బూస్ట్ అయితే మనకి ఇష్టం ఉంటే తాగొచ్చు, లేదంటే మానేయచ్చు, అంతే. మనం అదే పనిగా తాగాల్సిన అవసరం అయితే ఉండదు కదా. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడైనా తాగితే బూస్ట్ అయితే తాగుతాను. కాఫీ, టీ నాకైతే అస్సలు అలవాటు లేదండి. కొన్ని నిజం చెప్పాలంటే కొన్ని కొన్నిసార్లు ఉత్త బూస్టే తినేస్తానులేండి, అది వేరే విషయము. ఇంకా ఇదేనండి, నేనైతే మార్నింగ్ అయితే లేచాను. వెదర్ అయితే చాలా కూల్ కూల్గా చల్లగా ఉంది. మార్నింగ్ చర్చికి అయితే వెళ్ళాలని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. కానీ ఫైనల్గా ఏం జరిగిందో మీరే చూడండి, నేను ఎందుకు చెప్పడం. ఇదే అండి మన ప్లేస్ అనమాట. నేను ఇక్కడ కూర్చుని రోజు లైవ్ వీడియోస్ అయితే చేస్తానన్నమాట. ఇదే నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంటుందని మీకు అందరికీ తెలుసు కదా. సో నేనైతే ఇక్కడ కూర్చొని గోడ అనుకున్నాను చెప్పేసి ఇంకా లైవ్ వీడియోస్ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను నాన్ స్టాప్గా. ఈ మధ్యన లైవ్ వీడియోస్ మెయిన్ చేయడానికి ఏంటంటే మన ఛానల్ చాలా అటకెక్కేసిందండి. సో that's why అందుకని చెప్పేసి నేను లైవ్ వీడియోలు అయితే చాలా ఎక్కువగా చేస్తున్నా. ఇదేనండి మన బ్యూటిఫుల్ ప్లేస్. మనం లైవ్ చేసుకొని కూర్చునేది ఇక్కడే అనమాట. అదో ఆ అరుగు ఉంది కదా, అరుగు మీదనే అనమాట. మేము ఈరోజు అయితే అన్ఎక్స్పెక్టెడ్లీ అనుకోకుండా బయటికి అయితే వెళ్ళేసాము. సో వెళ్ళినప్పుడు ఇక్కడైతే నాకు చిన్న చిన్న కమ్మలు, బుట్టలు ఇవన్నీ బాగా నచ్చినాయి అనమాట. ఏదైనా ఒకటి తీసుకుందామని చెప్పేసి నేను ఇక్కడికైతే చూస్తూ ఉన్నాను. నాకైతే ఉన్నాయి లేండి గోల్డ్ రింగ్స్, కానీ ఇవి మనకు తెలుసు కదా, మనకి ఏం చూసినా కూడా కళ్ళకి కొనాలనిపిస్తూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడైతే ఒక బుట్టలు అయితే తీసుకుందామని చూస్తున్నా. కాస్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నాడు. థర్టీ రూపీస్కి ఇవ్వరా అండి అని అడిగితే, లేదండి మాకే ఫార్టీ ఫైవ్ పడింది అని చెప్పేసి అంటున్నారు. సర్లేండి ఇంకా ఐదు రూపాయలు అటు ఇటునే అంతే అని చెప్పేసి నేనైతే తీసుకుంటున్నా. భలే ఉన్నాయండి వెస్ట్రన్ వాళ్ళకు కూడా మంచి మంచిగా డిజైన్స్ అయితే కమ్మలు బాగున్నాయి. అటు సైడ్ అయితే ట్వంటీ రూపీస్ అంట, ఇటు సైడ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. వెయిట్ అండి చూపిస్తాను. నేనైతే ఈ తీసుకున్నాను ఫిఫ్టీ రూపీస్. ఇవైతే బాగా నాకు చూ చూడగానే బాగా నచ్చినాయి అన్నమాట. మీకు అందరికీ తెలుసు నేను ఎప్పుడైనా సరే బుట్టలు అయితేనే పెట్టుకుంటా, వేరే ఏవి యూజ్ చేయను అని చెప్పేసి. ఇది ఇట్లా ఇవన్నీ అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. కానీ భలే ఉన్నాయి కదండి. ఇది చూడండి ఎంతో వెరైటీగా ఉన్నాయి రింగ్స్ అంట. అదేదో రింగ్ పెట్టేసి దానికి టేపు చుట్టేసి పెట్టినట్టు ఎంత బాగున్నాయో, అలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇవన్నీ వచ్చేసి దిట్ సైడ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఇవి కూడా చిన్న చిన్న కమ్మలు అనమాట, పెద్దవేం కాదు, చిన్న చిన్న కమ్మలు బాగున్నాయి కదా. నేనైతే అది ఆ బుట్టలు అయితే తీసుకోవాలని చూస్తున్నాను. ఇవన్నీ వచ్చేసి వెస్ట్రన్ అండి, జీన్స్ అలా వేసుకునే వాళ్ళకైతే ఇవన్నీ మంచిగా సెట్ అవుతాయి, నాకు సెట్ కావాలండి. ఇంకా నేనైతే బుట్టలు అయితే ఒకటి తీసుకున్నా. ఇంకా దీంట్లలో ఏం తీసుకోవాలని చూస్తున్నా. ఇవైతే జస్ట్ మీకు చూపిస్తున్నానండి, నేనైతే తీసుకోలే. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి నిజంగా. డిజైన్స్ అయితే ఎంత సూపర్గా ఉన్నాయంటే ట్వంటీ రూపీస్కు కమ్మలు రావడమే చాలా గ్రేట్ కదా. అందులో ఇన్ని రకాల డిజైన్స్ అయితే హైలైట్గా ఉంది. నాకు నిజంగా ఏది వీడియో తీయాలో అనేది అర్థమే కావడం లేదు. సో బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇయర్ రింగ్స్, సో మచ్. నిజంగా ఈ వీడియో లేడీస్ కనుక చూస్తే వాళ్ళకు కంపల్సరీ బాగా నచ్చుతాయి అన్నమాట ఈ కమ్మలు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. చూసారా, so much of colours rings అయితే ఎంత బాగున్నాయి. స్టోన్స్ కూడా వచ్చేసినాయి, మనం డైలీ యూస్కి వాడుకోవచ్చు కదా స్టోన్స్ లాగా. ఇవన్నీ చిన్న చిన్న కమ్మలు అనమాట, చిన్న చిన్న రింగ్స్. చిన్న పిల్లలకైతే బాగున్నాయి ఇవి, చాలా సెట్ అవుతాయి చిన్న పిల్లలకి. చాలా చిన్న చిన్న రింగ్స్ కాబట్టి చిన్న పిల్లలకి బాగా రింగ్ అవుతాయి, మ్యాచింగ్ అయితే ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇవి వెస్ట్రన్ వాళ్ళ కమ్మలు అనమాట. డిజైన్స్ అయితే చాలా చాలా మంచిగా ఉన్నాయండి. జీన్స్ వేసుకునే వాళ్ళు ఇట్లాంటి మోడ్రన్గా ఉంటారు కదా, వాళ్ళకైతే మంచిగా సూట్ అయ్యేలా ఉన్నాయన్నమాట కమ్మలు అయితే. ట్వంటీ రూపీసేనండి. సో మంచిగా వర్తఫుల్ ప్రైస్లోనే వస్తుంది. ఎవరికైనా బాగా కావాలంటే ఇట్లా ఇలాంటి వాళ్ళ దగ్గరనే తీసుకోండి, మంచిగా ఉంటుంది. ఇవే కమ్మలు మనం షాప్లో కొనుక్కోవాలంటే సిక్స్టీ సెవెంటీ రూపీస్ అయితే చెప్తారు. నేనైతే ఇంకొక జత చిన్ని మినీ బుట్టలు అయితే తీసుకున్నాను. ఉండండి అది కూడా చూపిస్తాను. చూసారా, ఇంకా ఎన్ని డిజైన్స్ అక్కడి నుంచి ఇక్కడి వరకు ఫుల్ సెట్ అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ సెట్ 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 ఉన్నాయి కమ్మలే. చూడండి మీకే చూపిస్తాను. భలే ఉన్నాయి కదా స్టోన్స్, బాగున్నాయి. నైస్ నైస్, చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా, పెద్దవాళ్ళకు ప్రతి ఒక్కరికి అన్ని కేటగిరీ వాళ్ళకైతే ఉన్నాయన్నమాట కమ్మలు. నేనైతే అవి తీసుకున్నా అండి బుట్టలు. అదే ఇందాక నేను చూపించాను కదా, గోల్డ్ లాగా ఉన్నాయి, గోల్డ్ ప్లేటింగ్ బుట్టలు. అవి రెండు అదైతే తీసుకున్నాను. అది తీసి అది అయితే తీసుకున్నా, చాలా బాగున్నాయి. నేను నేను బోని చేసి వెళ్ళిన తర్వాత వాళ్ళకైతే చాలామందిని వచ్చారండి ఇక్కడ షాపింగ్కి. అంటే ఇవి చాలా వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. కొద్దిసేపు తర్వాత అటు సైడ్ మెయిన్ రోడ్లో అయితే పెట్టారు. నేనైతే ఇవి రెండు తీసుకున్నాను అనమాట. ఒకటేమో ఫిఫ్టీ రూపీస్, ఇంకొకటేమో ట్వంటీ రూపీస్ అనమాట. బెటరే కదండి, ఏమొస్తాయి చెప్పండి ట్వంటీ రూపీస్కి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తీసుకొని బుట్టలు అయితే తీసుకొని వచ్చామండి. ఇదైతే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ ఉందని చెప్పాను కదా, ఆమె హౌస్ వాళ్ళ హౌస్ అనమాట. ఇంకా ఇదేనండి, ఇంకా anybody is there in love, ఇంకా ఎవరు ఇదేనండి నేను చెప్పేది.
ఇంకా చెప్పాలా, ఇక్కడైతే ఫ్రూట్స్ తీపించారు మా వదిన, అదేనండి మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ గారు. ఇంకైతే అదే అనమాట చూపిస్తున్నా. దీంట్లో ఆల్ మిక్స్డ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. లైక్ కోకోనట్, ఇది వాటర్ మిలన్, ప్రతి ఒక్క ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి ఉన్నాయి. చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి ఫ్రూట్స్. ఒక్కొక్క మామూలుగా మనకి ఒకటి అది ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి అదొకటి అన్నీ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అన్నీ మిక్స్ చేసి ఇచ్చేసారు ఫ్రూట్స్. దీంట్లో ఒక యాపిల్ కూడా వచ్చేసింది లేండి కలిసి. కొంచెం వాటర్ అయితే తాగేసి, టీ అయితే తాగేసి ఫ్రూట్స్ అయితే తిన్నాను. ఏమో ఈ మధ్య నేను అస్సలు ఫుడ్ తినడం లేదండి సరిగా, కానీ చాలా వెయిట్ అయిపోతున్నా. చూసారా ఎంత వెయిట్ అయ్యానో. ఇంతకుముందు నేను ఎంత సన్నగా ఉన్నానో మీకు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు చాలా అసలు నేను తినడమే లేదండి. మార్నింగ్ తినను, ఆఫ్టర్నూన్ లైట్గా తింటా, ఇంకా ఈవినింగ్ అంటే ఒక్క కొంచెం ఒక గంట మైన తినేస్తా అంతే. కానీ ఇంత వెయిట్ ఎందుకు వస్తున్నానో నాకే తెలియట్లేదు. ఎనీవే వెయిట్ అయితే నేను తగ్గాల, కంపల్సరీగా తగ్గాలనే కోరుకుంటున్నా. ఇక్కడైతే మా అల్లుడు ఏదో నేను బొమ్మ వేస్తాను అత్త, వీడియో తీ వీడియో తీ అంటే నేను వీడియో తీస్తున్నానండి. ఇదే ఇదేనండి. ఇంకా ఇక్కడే నిన్న నైట్ ఒక లైవ్ చేశాను కదా, అది ఇక్కడే కూర్చొని చేశానండి లైవ్. అవి వచ్చేసి షాపులు మా వీళ్ళటి అనమాట, మా అల్లుడు వాళ్ళటి. అయితే ప్రజెంట్ అయితే అవి క్లోజ్లో ఉన్నాయిలేండి. ఇంకా ఫ్రూట్స్ అయితే చూపిస్తాను చూడండి. ఆల్ రకాల వెజిటేబుల్స్, ఆల్ రకాల ఫ్రూట్స్ అన్నీ మిక్స్డ్ మిక్స్డ్ వచ్చేసాయి. ఇంకా మంచిగా ఉంది అనమాట. నేనైతే మళ్ళీ ఇవి తీస్తున్నాను, పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ తినాలనిపించింది అని చెప్పేసి ఇంకా తీసాను అనమాట ఫ్రూట్స్ అయితే. నిజం చెప్పాలంటే నాకు ఇది <laughs> వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఫుల్ హెడేక్గా ఉంది. కానీ ఇంకా మళ్ళీ టైం దొరకదు కదా అని చెప్పేసి ఇప్పుడే ఇప్పుడే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నానని చెప్పేస్తున్నాను. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నా ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా కష్టపడుతున్నా. మధ్యాహ్నం లైవ్ వీడియోస్ ఎక్కువ చేయడం వల్ల నాకు నిజంగా ఎయిస్ అయితే చాలా నొప్పిగా పెయిన్గా వస్తున్నాయి. కానీ ఏం తప్ప ఏం పర్వాలేదులేండి. ఇంకా హార్డ్ వర్క్ అనేది కంపల్సరీగా చేయాలి కదా, కష్టపడకుందే ఏది రాదు కదా. సో అందుకని నేను చాలా వరకు నేనైతే చాలా వరకు హార్డ్ వర్క్ అయితే చేస్తున్నానండి. మనం కష్టపడుకోకుంటే జీవితంలో ఏది రాదండి. లైక్ ఏదైనా సరే అది కష్టపడుకోకుండా ఏది రాదు. ఇక్కడైతే మేము చర్చికి వచ్చామండి, తెలిసిందే కదా. ఇక్కడ ఈరోజు సండే అని చెప్పేసి చర్చికి వచ్చేసాము. ఇక్కడైతే మేరీమాతమ్మ కాడ చాలామంది ఫ్లవర్స్ పెట్టేసి వెళ్ళిపోయారు కదా, చాలా చక్కగా ఉన్నాయి ఇవి వచ్చే. అందులో నేను ఒక ఫ్లవర్ అయితే తీసుకున్నాను అండి. ఈ ఫ్లవర్ అయితే తీసుకున్నా. ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్సేనండి అక్కడ పెట్టింటన్ని. డైలీ మారుస్తూ ఉంటారు ఫ్లవర్స్ రోజుకి. ఇంకా అయితే ఇది అనమాట ఆఫ్టర్నూన్ ఎలాగో బయటికి వెళ్ళాం కదా అని చెప్పేసి నేనైతే ఇట్లే నైటీతోనే వెళ్ళిపోయాను. ఇక్కడే కదా లోకల్ దగ్గర అని చెప్పేసి, ఇంటి పక్కనే కదా అని చెప్పేసి తగ్ ఇట్లా వెళ్ళామన్నమాట. అయినా రోజు తినేదే లేండి ఇంట్లో, ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట. బయట తిన్న తర్వాత నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ ఎంతో బెటర్ అని నాకు అప్పుడు అర్థమైంది. సరేలేండి, అప్పుడప్పుడు ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇంకా అయితే నైట్కి వచ్చేసి నైట్కు నైట్కి కూడా ఇంకా ఏమన్నా తినేసి ఇంకా ఇటు నుంచి వెళ్దామని చెప్పేసి ఈరోజు మా అల్లుడు వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను కదా లా స్టార్టింగ్ వీడియోలో. అక్కడైతే వీళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా ఇక్కడ తినేసి వెళ్ళిపోతున్నామండి మేమైతే. నైట్ ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటావులే అని చెప్పేసి చపాతీ అయితే తినేసి వెళ్తున్నాను. ఈ మధ్య నేను చాలా వెయిట్ అయిపోతున్నాను నాకు అనిపిస్తుంది అని చెప్పేసి చపాతీ అయితే తినాలనుకుంటున్నా డైలీ. ఇదేనండి నా మినీ వ్లాగు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లైవ్ అయితే morning, afternoon, evening daily three times one hour one hour అట్లా లైవ్ పెడతా వస్తున్నా. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు లైవ్కి వచ్చేసేయండి ఫ్రెండ్స్. నేను ఓకేనా? Thank you so much to all.